గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. iftu జిల్లా కార్యదర్శి భూమి నగేష్ గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. రైతు సంఘం పట్టణ కార్యదర్శి కుమార్ కృష్ణారెడ్డి గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. సిపిఎం పార్టీ పట్టణ కమిటీ సభ్యులు పాకలింగయ్య గారిని కూడా రౌండ్ టేబుల్ ఉద్దేశించి మన బీసీ సంఘం నాయకులు గుడికంది చంద్రశేఖర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
మనం పేదల సంఘంగా నేను చెప్పేది ఏంటంటే, పేదవాడు పేదవాడు ఎక్కడైనా పేదవాడు. ఈ పేదలు చేసేటువంటి పోరాటం న్యాయసమ్మతమైనటువంటి పోరాటానికి అన్ని పార్టీలు తారతమ్యం లేకుండా చేస్తే బాగుంటుంది. ఇది మనం కేవలం ఇది ప్రథమం మాత్రమే. దీన్ని వృద్ధుతం చేసేటువంటి ఉద్యమాన్ని పట్టణ పేదల సంఘంగా మనం ముందుకెళ్ళాలి. దాని వెనుక ఉండి మనం శక్తులు అనేటువంటి నడిపించాలి. వివిధ రూపాల్లో టౌన్లలో ప్రజా వీధి మీటింగ్లు అనేటువంటిది, సంతకాల సేకరణ, మీటింగు, జిల్లా వ్యాప్తంగా మీటింగు, అధికారులకు విజ్ఞాపన పత్రాలు, మనం గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణం ఉండబడేటువంటి పట్టణ ప్రాంతాల్లో అయితే ఇవి సర్వే చేసి, ఇప్పటికే దాదాపు ఈ సంఘం సర్వే చేసి ఒక రిపోర్ట్ అనేటువంటి తయారు చేసింది అనేటువంటి నాకున్నటువంటి అవగాహన. ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరూ ఈ పట్టణ పేదల యొక్క న్యాయసమ్మతమైనటువంటి పోరాటానికి మన సుదీర్ఘమైనటువంటి సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తూ వాళ్ళ యొక్క మన యొక్క సమస్యను పరిష్కరించడంలో ముందుండి అందరితో సమైక్య కృషితో.
తర్వాతనే కరీంనగర్లో ఒక అతను కోర్టుకు వెళ్ళాడు, హైకోర్టులో పిల్ దాఖలు చేశారు. మరి పట్టణాల్లో ఉండేటటువంటి వాళ్ళు భూమి లేని వాళ్ళు ఎక్కడైనా పేదోడు అవుతాడు కదా. వాడు పల్లెలో ఉంటే భూమి లేకపోతే పేదోడు, పట్టణంలో ఉంటే మాత్రం భూమి లేకపోతే పేదోడు కాదా అని చెప్పి ఫీల్ చేస్తే కోర్టు ప్రభుత్వానికి ఉత్తర్వులు ఇచ్చింది. దీని మీద అసలు క్లారిటీ ఇవ్వండి మీరు. పట్టణాల్లో ఉండేటటువంటి వాళ్ళు భూమి లేని వాళ్ళు పేదలు ఎట్లా కారో, మీరు ఏ నామ్స్ పెట్టుకొని కారని చెప్పి చెప్తున్నారో దాని విషయంలో మీరు క్లారిటీగా మాకు కోర్టుకు జవాబు ఇవ్వండి అని చెప్పి చెప్పింది. ఇప్పటిదాకా ప్రభుత్వం జవాబు ఏమీ ఇవ్వలేదు. ఇప్పుడు భూమి లేని పేదలకు స్కీమ్ వర్తింపజేయాలి అని చెప్పనంటే అది పట్టణమైనా పల్లె అయినా ఎక్కడైనా పేదవాడు పేదవాడే కాబట్టి ఇప్పుడు పట్టణ పేద
రైతు భరోసా ఇస్తున్నట్టు భూమి లేని పేదలకు కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత భూమి లేని వాళ్ళకు కూడా ఇస్తామని చెప్పి చెప్పారు. అది గ్రామీణ ప్రాంతాల్లో అమలు చేస్తున్నారు. పట్టణ కేంద్రాల్లో దాన్ని అమలు చేయమని చెప్పేసి పట్టణ కేంద్రాలకు అది వర్తించదని చెప్పి చెప్తా ఉన్నారు. దానికి సరైనది కాదు. పేదలు పట్టణాల్లో ఉన్న భూమి లేని వాళ్ళు గ్రామాల్లో ఉన్న పేదలే కాబట్టి ఖచ్చితంగా అందరికీ వర్తింపజేయాలనేది ప్రధానంగా ఈ డిమాండ్ తీసుకొని ఈ ఆందోళన మొదలుపెట్టినాం. 6వ తారీఖున సదస్సు జరిపినాం. తర్వాత సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దీని తర్వాత రేపు 24వ తారీఖు నాడు ఆర్డీఓ ఆఫీస్ ముందు ధర్నా పెట్టడం జరిగింది.